గృహజ్యోతి పథకం పేరు గొప్ప ఊరు దిబ్బలా కనపడుతున్నది. గృహజ్యోతి పథకం కింద ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో అట్టహాసంగా ప్రకటించుకున్నది. కానీ మార్గదర్శకాలకు వచ్చేసరికి పేదలెవరూ ఈ పథకం కిందికి రాకుండా అడ్డుకట్ట వేసినట్టుగా కనపడుతున్నది. సొంత ఇల్లు లేని వారు, కిరాయి ఇంట్లో ఉంటున్న వారు రాష్ట్ర వ్యాప్తంగా లక్షల్లో ఉంటారు. ఇప్పుడు వీరందరూ జీరో బిల్లుకు అనర్హులని మార్గదర్శకాలు స్పష్టం చేస్తున్నాయి. తెల్ల రేషన్ కార్డు ఉన్న ఒక కుటుంబానికి ఎన్ని విద్యుత్ కనెక్షన్లు ఉన్నా అందులో ఒక కనెక్షన్కు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని ప్రభుత్వం విడుదల చేసిన మార్గదర్శకాల్లో స్పష్టంగా పేర్కొన్నది. విద్యుత్ శాఖ లెక్కల ప్రకారం రాష్ట్రంలో రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వాడే వినియోగదారుల సంఖ్య ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్లు. ఇందులో కనీసం పావు శాతం మందికి కూడా జీరో బిల్లు వస్తుందా లేదా అనే అనుమానాలు మొదలయ్యాయి. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే పథకం వర్తిస్తుందని ప్రభుత్వం తేల్చి చెప్పింది. కాబట్టి ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల మందిలో కొంతమందికి కోత పడుతున్నట్టే. సొంతిల్లు లేక అద్దెకుంటున్న తెల్ల రేషన్ కార్డుదారులెవరికీ ఈ పథకం వర్తించదనే చెప్పవచ్చు. నగరాల్లో సొంత ఇల్లు ఉన్నవారి కంటే ఉద్యోగం కోసమో ఉపాధి కోసమో వలస వచ్చి కిరాయికి ఉంటున్న కుటుంబాలే ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. వారంతా కరెంటు బిల్లుల భారం మోయాల్సిందేనని మార్గదర్శకాలను బట్టి స్పష్టమవుతున్నది. ఈ లెక్కన కోటి కనెక్షన్లలో దాదాపు సగం కుటుంబాలకు గృహజ్యోతి అందక కరెంటు బిల్లుల భారం తప్పదన్నమాట.